ఫ్రెండ్స్, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో ఇప్పుడు ఉగాది శుభాకాంక్షలు మా ఆవిడ కూడా చెప్తుంది, చెప్పు.
హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్.
జాగ్రత్త, ఇటు చూడు, ముఖం కనబడతలే.
అది పాలు పొంగుతుంది. Happy Ugadi friends.
Okay okay right, very good, thank you. ఏమేమి చేసినవి అలా? బయటికి వెళ్ళి ఈ మామిడి తోరణాలు తీసుకురావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ ఉన్నటువంటి కిరాయి ఇల్లు అయినా సరే మన సొంత ఇల్లు లెక్క భావించి ఈ తోరణాలు అయితే కట్టడం జరిగింది. సో ఏ ఇల్లు అయినా మనదే అనుకోవాలి ఫ్రెండ్స్, ఏడుంటే అది మనదే. ఈరోజు ఉగాది సందర్భంగా బయటికి వెళ్ళి మన ఈ తోరణాలు ఇవన్నీ తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఉగాదికి మనం బచ్చాలు చేయని కోసం అని చెప్పేసి పప్పు అయితే రెడీ చేసుకుంటున్నాం ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ కింద ఉన్నటువంటి గురిగి చూసారా, సో పచ్చడి కోసం గురిగిని రెడీ చేస్తున్నాం. సో ఉగాది రోజు స్పెషల్ సేమియాలు అయితే ఉడుకుతా ఉన్నాయి. అదేవిధంగా ఇదేంటి కట్చారు ఉన్నట్టుంది, దీంట్లో మునగకాయలు ప్లస్ మామిడి మామిడి మామిడికాయ వేసారు. మామిడికాయ వేసి మామిడి బాగా చేస్తుంది. అదేవిధంగా ఈ సేమియాలకి ఇవన్నీ రెడీ చేస్తున్నా చూడండి. దాని తర్వాత ఇంకోటి మామిడి చేసేటటువంటి ఈ కూర ఏంటంటే పులిహోర అనేది చాలా చాలా స్పెషల్ చేస్తారు ఫ్రెండ్స్. ఎట్లా అంటే మనకు ఆ యాదగిరి గుట్టకాడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర దొరికేటటువంటి పులిహోర ఎట్లుంటుందో సేమ్ అట్లనే ఉంటుంది. సో బాగా చేస్తుంది. సో ఇవన్నీ ఈరోజు మన పండుగ రోజు స్పెషల్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. So okay friends, thank you మన వీడియో మొత్తం చూసినందుకు. సో మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు.